మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇలా ఉప్పుడు పిండి చేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక బౌల్లో టూ గ్లాసెస్ వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఈ బియ్యం పిండి ప్లేస్లో మీరు జొన్న పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా పల్లీలను వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆరేడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. One and half teaspoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. పోపంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఫుల్ గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. అలాగే ముప్పావు గ్లాస్ వరకు వాటర్ని కూడా పోసుకోవాలి. అంటే ఒక ఫుల్ గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ కంటే కొన్ని తక్కువ వాటర్ని పోసుకోవాలి. రెండు గ్లాసుల పిండికి ఈ కొలత కరెక్ట్గా సరిపోతుంది. టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకొని ఒక మూత పెట్టుకొని వాటర్ని
మరిగించుకోవాలి. సిక్స్ టు సెవెన్ మినిట్స్ తర్వాత వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతుంటాయి.
అప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకోవడం వల్ల ఉప్పుడు పిండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోండి. పిండి వేసుకున్నప్పటి నుండి సిమ్లోనే పెట్టుకోవాలి. ఒక మూత పెట్టుకొని టెన్ మినిట్స్ సిమ్లో ఉండనివ్వండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని టూ మినిట్స్ ఉండనివ్వండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు సిమ్లో కాకుండా హై ఫ్లేమ్ కనుక పెట్టుకుంటే ఉప్పుడు పిండి మొత్తం మాడిపోతుంది. సో సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా ఉప్పుడు పిండి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ ఉప్పుడు పిండి రెడీ అయింది. చూడండి, పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఎక్కువగా ఏం ప్రాసెస్ లేకుండా సింపుల్గా ఇలా ఉప్పుడు పిండిని చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటున్నాను. ఊరబెట్టిన నిమ్మకాయతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంతే, టేస్టీ టేస్టీ ఉప్పుడు పిండి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.